హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి చినియా పట్టు. చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది. ఇది ఆర్గంజానా చినియా పట్ట అన్నట్టుగా ఉంది, పలుచగా ఉంది, సాఫ్ట్గా. ఇది శారీ ఇలా ఉందండి. దీనికి ఒక లైన్, దీని బోర్డర్ టూ కలర్స్తో ఉంది. జెరీ కూడా సిల్వర్ గోల్డ్ రెండు ఉన్నాయి. దీంట్లో చిన్న మీనా వర్క్ ఉంది. శారీ అంతా చిన్న బుటీతో, ఆ బుటీలో మళ్ళీ మీనాతో. ఇది కూడా డబుల్ కలర్, ఒకటి రెడ్ ఒకటి గ్రీన్, ఈ బుట్టితో ఉంది. దీని పళ్ళు, బ్లౌజ్ ఇదే సేమ్ కలర్లో ఉంది బోర్డర్తో. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి క్రీమ్ కలర్ అండి, సపోటా కలర్. దీన్ని కూడా టూ కలర్ బోర్డర్తో ఉంది, సేమ్ డిజైన్. రెండు రంగులు రావడం వల్ల ఇది కొంచెం అందంగా కనిపిస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ లోపలికి ఉంది కానీ ఇదే కలర్ వస్తుంది. సరే, ఇలా. నెక్స్ట్ కలర్ వచ్చి ఆనియన్ పింక్. ఆనియన్ పింక్కి పింక్ కలర్ బోర్డర్తో ఉందండి. ఇది కూడా టూ కలర్స్ ఉంది కానీ దగ్గర దగ్గర షేడ్స్. ఈ ఫ్లవర్ కొంచెం పెద్దగా, చిన్న బుట్టితో, మొత్తం జరీతోనే ఉంది ఇది. దీని పళ్ళు, ఇదే కలర్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది కూడా సపోటాలో కొంచెం డార్క్ ఉందండి ఇది. దీని బోర్డర్, దీని బుటీ కొంచెం పెద్దగా ఉంది. దీంట్లో మీనా, మళ్ళీ అందులో సిల్వర్. పైన సన్న బోర్డర్తో ఉంది, కింద కొంచెం పెద్దగా ఉంది బోర్డర్. ఇది కూడా టూ కలర్స్తో ఉందండి. దీనికి ఇలా రెండు రంగులు రావడం వల్ల ఈ చీర అందంగా కనిపిస్తుంది. నాకు ఈ చీర చూడగానే అదే నచ్చింది. ఇది నేను ఇంకా మార్కెట్లో ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం.
Blouse pink. ఇది క్రీమ్ కలర్. ఇది కూడా పైన బోర్డర్ వచ్చి కొంచెం చిన్నగా ఉంది. పెద్ద ఫ్లవర్స్, అందులో మీనా, మీనాలో మళ్ళీ సిల్వర్. కింద సైడ్ వచ్చి కొంచెం పెద్ద బోర్డర్ అండి. బోర్డర్ అయితే చాలా అందంగా ఉంది. ఇది ఆర్గంజా క్లాత్ అన్నట్టుగా ఉంది కింద సైడ్. క్లాత్ కూడా మీరు చూసుకోవచ్చు. ప్యూర్ ఐటమ్ అండి, కానీ బడ్జెట్ రేంజ్లోనే ఉంది. Four thousand five hundred. ఇది పళ్ళు. అన్నీ టెన్ అబోవే తీసుకొస్తుంటే అందరూ ఈరోజు ఎక్కడ కొంటామండి అంత రేట్ పెట్టి అంటున్నారు. క్రీమ్ చాలా బాగుంది. ఇలా లైట్ వెయిట్లో పలుచగా నైస్గా ఉన్నాయి చీరలు అయితే. ఇది కూడా టూ కలర్ కాంబినేషన్. వీటి కాంబినేషన్స్ అయితే చాలా నీట్గా ఇచ్చాడండి. ఇలా ఈ ప్రైస్కి ఈ శారీస్ అయితే అందంగా ఉన్నాయి అనుకుంటున్నాను నేను. ఇది ఓపెన్ చేద్దాం. ఇలా ఉందండి శారీ మనం ఓపెన్ చేసినప్పుడు. చిన్న బుట్టితో కొంచెం దగ్గర దగ్గర కలర్స్తో దగ్గర దగ్గర కాంబినేషన్, మరీ బ్రైట్గా లేకుండా. ఇది కూడా బార్డర్ చాలా నీట్గా ఇచ్చాడు, చాలా సింపుల్గా ఇలా. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇదే కలర్ వస్తుంది. సింపుల్ శారీస్ అండి ఇవి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్పై ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.